ఇప్పుడు జనరల్‌గా కొన్ని కొన్ని కథలు అంటే వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ చేసినప్పుడు, డైరెక్టర్ ఎవరన్నా డైరెక్టర్ ఎక్స్‌పీరియన్స్ చేసినప్పుడు ఇది ఖచ్చితంగా ఆడియన్స్‌కి షేర్ చేసుకోవాలి అనిపిస్తది. అలా స్టోరీ డెవలప్ చేసుకుంటూ ఉంటారు.
రైట్.
బట్ ఇక్కడ మీరు హుక్ పాయింట్ ఏంటంటే ఇప్పటిదాకా ఆయన్ని ఇప్పటివరకు ఎవరు ఇలా చూపించలేదు. మీరు దాన్ని చాలా తెలివిగా ఆ పాయింట్‌ని వాడుకుని <chuckles> ఆయన్ని తీసుకొచ్చి పెట్టుకుని యాహ్!
అంటే ఇది బేసిక్గా నాకు ఎప్పుడు చాలా స్టేజ్లో చాలామంది హరీష్ శంకర్ గారు కూడా చెప్పారు ఒకనొక స్టేజ్ మీద సుధీర్ గారికి చాలా పొటెన్షియాలిటీ ఉంటుంది, అది ఎవరు ఎక్స్ప్లోర్ చేయట్లేదు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఈవెంట్లో నేను కింద ఉన్నా, లైక్ నేను కూడా వన్ ఆఫ్ the గెస్ట్కి వెళ్ళాను.
ఓకే.
నా కింద నా ఫీలింగ్ ఏంటంటే అప్పటికి హరోం హర స్క్రిప్ట్ దశలో ఉంది.
హ్మ్.
అప్పుడు నేను అనుకుంది ఏంటంటే నేనే అదే అని, సో నా సినిమానే అదే అని.
ఆ! <chuckles> ఆ!
అండ్ ఈరోజు సూర్య గారి ఫీలింగ్ కూడా అదే. నాకు ఈ reach the point like okay, ఎలా అంటే ఈరోజు నన్ను లిటరల్గా మా ఇంట్లో మా అబ్బాయిలు కూడా నన్ను వేరేలా చూస్తున్నారు అనే ఫీలింగ్కి ఆయన వచ్చారు, లైవ్లో చెప్పారు.
హ్మ్. హ్మ్. యాహ్! చెప్పారు. ఆ రోజు లైవ్‌లో చెప్పారు. ఆ!
సో ఆయన నిజంగానే అది అదే ఆయన ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు ఇప్పుడైతే.
హ్మ్. హ్మ్.
I'm sure Priyadarshan గారు దీని తర్వాత సూర్య గారి కోసం కథలు పుడతాయి, కథలు పుడతాయి నేను అంటున్నా.
హ్మ్. హ్మ్.
సో అదే జరుగుతుంది.
అబ్బా! అబ్బా! ఓకే. <chuckles>